శ్రీరామ జయం. వారాహి నవరాత్రులు సమాప్తం. నవరాత్రులు అనగానే పాడ్యమి మొదలుగా నవమి వరకు పాటించేటటువంటి సందర్భంగా అమ్మవారిని స్తోత్రం చేద్దాం. లలిత సహస్రనామావళిని పారాయణం చేయడం, ఆషాఢమాస సంబంధంగా గ్రామదేవతల రూపంలో జగజ్జననిని స్తోత్రం చేయడం మనం గమనిస్తున్న అంశం అవుతున్నది. వారాహి ఒక క్షుద్రదేవత, ఉగ్రదేవత, గ్రామదేవత, భీకరమైనటువంటి ప్రచండమైనటువంటి శక్తి గల దేవత అని ఈనాడు పలువురు విశ్వసిస్తున్నారు. కానీ ఆ అమ్మ దయాళువు, అపారమైన కరుణా సముద్ర తరంగిణిగా ఆ అమ్మను మనం స్తోత్రం చేయవచ్చు. అమ్మను ఎప్పుడైనా ఆరాధన చేసే క్రమంలో జ్ఞాపకం పెట్టుకోవలసిన అంశం ఒక్కటే, అమ్మను అడిగే సమయంలో అందరికీ మేలు కలగాలి అనే సంకల్పం అయి ఉండాలి. పూర్వపు కథలను మనం గమనించినట్లయితే నాకే కావాలి అనే మాంత్రిక స్వరూపం, నేను మాత్రమే లాభం పొందాలి అనే తాంత్రిక స్వరూపం, ఈ స్వరూపాన్ని విభేదించి క్షేమం కలగాలి, ప్రజలకు క్షేమం కలగాలి, అందరికీ మేలు కలగాలి అనే ఉద్దేశ్యంతో రాజకుమారులు ప్రజాక్షేమం కోరి నియమాలు పాటించేటటువంటి వారు, మంత్రశక్తిని మాంత్రిక శక్తిని తుదుముట్టించేటటువంటి వారు. సంకల్పం ఎప్పుడూ కూడా అమ్మకు సంబంధించింది అందరికీ మేలు కలిగించేదిగా ఉండాలి. అయితేనే కిరిచక్ర నివాసిన్యై నమః అనేటటువంటి ఆ సంకల్పంలో అనేక విధములుగా ఉండేటటువంటి జంతువులు అమ్మవారి వాహనాన్ని ముందుకు లాగుతాయి. వరాహములు కూడా అందులో ఒకటి అనేటటువంటి ఆ నామాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకుంటే ఆ వాహనం, ఆ రథం వారాహ స్వరూపంలో ఉండేటటువంటి జంతుజాలం కూడా లలితా పరమేశ్వరి వాహనాన్ని ముందుకు లాగేటటువంటి వివిధ శక్తులలో ఒకటిగా లలితా సహస్రనామావళి కూడా మనకు బోధించేటటువంటి సందర్భంలో అమ్మను సంకల్పం చేసే విధంగా, స్తోత్రం చేసే విధంగా, అమ్మ అనుగ్రహానికి మనం ప్రాప్తం పొందే విధంగా, పాత్రులం అయ్యే విధంగా లలిత సహస్రనామావళిని ఈరోజు విశేషంగా ప్రదోష సమయంలో సమష్టిగా పారాయణ చేస్తే అమ్మ అనుగ్రహం లభిస్తుంది. మంత్రతంత్ర శాస్త్రాలు అందరికీ ఆచరణ యోగ్యమైనవి కావు. సాధనా క్రమంలో అనుభవం కల పండితుని చేత, సాధనలో ఉపాసనలో మార్గంలో ముందుకు ఉన్నటువంటి వ్యక్తి చేత మంత్రబద్ధంగా, స్వరూపంగా, సస్వరూపంగా, బోధనాత్మకంగా ఆ మంత్రాన్ని స్వీకరించి జపం చేసినట్లయితే ఆ సంకల్పంలో లోకానికి మేలు కలగాలి అనే సంకల్పం ఉంటేనే వారాహి తంత్రమైన, లలితా యంత్రమైన, శ్రీచక్ర విధానమైన, ఆషాఢమాస అమ్మవాళ్ళ బోనాల జాతర ఉత్సవాలైనా ఏవైనా కూడా మనకు మేలు చేస్తాయి. కావలసిందల్లా పరోపకారార్థమే అన్న సంకల్పం, ఇది ప్రధానం. వారాహి నవరాత్రి ఉత్సవాల సమాప్తం ఈ సందర్భాన్ని పురస్కరించుకొని అమ్మకు సంబంధించిన దశవిధ రూపాలలో వారాహి తంత్ర స్వరూపాన్ని అవగతం చేసుకునే ప్రయత్నం చేద్దాం, అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అవకాశం ఉంటే మళ్ళీ ఆషాఢమాసంలో ఈ ఉత్సవాలకు శ్రీకారం చుడదాం. అందరి క్షేమం కోరదాం, అందరి ఆనందాన్ని కోరుతూ మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.